Bharateeyudu ఛానల్కి స్వాగతం. జై శ్రీరామ్, హర్ హర్ మహాదేవ్. ఈ మధ్యకాలంలో చైనా లదాఖ్ బార్డర్ దగ్గర చైనా సోల్జర్స్ని, మన ఇండియన్ సోల్జర్స్ కాదండి, గొర్రెలు కాసే వాళ్ళు, వాళ్ళు సంచార జాతులు ఉంటాయి కదా, నోమాడ్స్ అంటారు వాళ్ళు, చంపాంగ్ అనే జాతి వాళ్ళు గొర్రెలు కాస్తారు పాపం. వాళ్ళు అడ్డుకుని వెనక్కి తెచ్చారు చైనా సోల్జర్స్. అలా ఉంటుందండి మన దా మోదీ గారి ఈ అంటే అడ్మినిస్ట్రేటివ్ నాయకుడు బలంగా ఉంటే సైనికులు బలంగా ఉంటారు, సైనికులు బలంగా ఉంటే పౌరులు కూడా దృఢంగా ఎదుర్కొంటారు ఆ శత్రువుని. అదే చైనా వాడి బలం అలా ఉందండి. గొర్రెలు కాసేవాడు నలుగురు వచ్చి తంతే పారిపోయారు. అంటే అంత సింపుల్ కాదు యాక్చువల్గా. గొర్రెలు కాసేవాళ్ళు గొర్రెలు మేపుకుంటున్నారు, మేపుకుంటూ ఉండగా వాళ్ళు వచ్చారు ఇది మాదని. అప్పుడు ఇది మాది కాదని వీళ్ళు నిలవరించారు. మీది కాదు మాదే అని చెప్పి వీళ్ళు చెప్పారు. చెప్పిన తర్వాత ఘర్షణ జరిగాయి. ఘర్షణ జరిగితే వీళ్ళు వాళ్ళు తరివేశారు మనవాళ్ళు చైనా సోల్జర్స్. తరివేసి తర్వాత ఏమో అంత ఘర్షణ పెరుగుతుంది, వాళ్ళు ఎక్కువ మంది వస్తున్నారని తెలిసి వెంటనే మన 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 సోల్జర్స్కి ఇన్ఫార్మ్ చేశారు. అప్పుడు ఇండియన్ ఆర్మీ కూడా వచ్చేసింది. దాంతో చైనా వాడు తోక ముడిచి పారిపోయాడు. ఇది యాక్చువల్గా జరిగిన విషయం. కానీ దీనికి కొంచెం బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళాలి. రెండు వేల పద్నాలుగుకి ముందర, అంటే రెండు వేల మన మన్మోహన్ సింగ్ గారు, మన్మో మౌని సింగ్ ఉన్నారు కదా, ఆయన గవర్నమెంట్ ఉన్నప్పుడు చైనా వాడు లదాఖ్ ఏరియాలో మొత్తం ఇదే ఏరియాలో ఏడాదికి ఒక అర కిలోమీటరు, పావు కిలోమీటరు, కిలోమీటరు కొంచెం చెప్పున ముందుకు వస్తున్నారు. ముందుకు వస్తుంటే మన సైన్యం మన సైన్యం సరేలే వాడితో గొడవ ఎందుకని చెప్పి మనవాడు వెనక్కి వస్తున్నారు. అలా వస్తుండగా ఏమైంది పాపం, ఈ లదాఖీ బౌద్ధులండి వీళ్ళు, బౌద్ధులు గొర్రెలు కాచుకునేవాళ్ళు. బేసిక్గా గొర్రెలు కాచుకోవడం కూడా ఎలా కాచుకుంటారు, ఏడాదిలో నాలుగు నెలల్లో ఒక ఒక నాలుగు సార్లు ఒక ట్రిప్ వేస్తారు. ఆ ట్రిప్లో ఏంటి, వాళ్ళ గొర్రెలన్నీ పట్టుకుని వాళ్ళు దాంతో అవి ఎక్కడికి వెళ్తే అక్కడ అలా వాటి వెనకాల వెళ్తుంటారు. అది అవి గొర్రెలు తాలూకు అది ఫర్, అది ఊలు ఉంటుంది కదా, గొర్రెలు గొర్రెల తాలూకు జూలీ అంటే మనం బాగా బొచ్చు వస్తుంది కదా, ఆ బొచ్చుని కట్ చేసుకుని దాన్ని వాళ్ళు అమ్ముకుంటారు. వాళ్ళు వాళ్ళు మెయిన్ వృత్తి అది. గొర్రెలు చంపడం కంటే కూడా గొర్రెల తాలూకు ఊలు నమ్ముతారు ఏడాదికి రెండు సార్లు, దాంట్లో బతుకుతారు. ఆ ఊలు నుంచి మీకు కాశ్మీర్ శాలువలు తయారవుతాయండి. చాలా శ్రేష్టమైన ఊలు అది. దాని నుంచి మంచి కాశ్మీరీ శాలువలు, ఫేమస్ ఫేమస్ కాశ్మీరీ శాలువలు తయారవుతాయి. ఇది వాళ్ళ స్టోరీ. ఇప్పుడు టూ థౌజండ్ పద్నాలుగు టూ థౌజండ్ ఫోర్టీన్ ముందు ఈ మన సైన్యం వెనక్కి వెనక్కి వచ్చేది కదా, దాంతో వీళ్ళకి సంచారించడానికి చోటు తగ్గి మన ఇండియన్ బార్డర్ దా దాటాలంటే వాడు ఆపేస్తాడు అక్కడ. దాంతో ఈ వీళ్ళ వీళ్ళేమో నాలుగు సార్లు వెళ్ళడం మానేసి ఏడాదికి ఇంట్లోనే గొర్రెలు కట్టుకుని కూర్చునేవారు. సో ఇబ్బంది పడేవారు చాలా. ఈ చంపాంగ్ అనే గొర్రెల కాపరులు వీళ్ళు బౌద్ధులు. సరే, అది ఇప్పుడు యాక్చువల్గా బార్డర్ కూడా చాలా విచిత్రంగా ఉంటుంది. మనకి పాకిస్తాన్ బార్డర్ ఉందనుకోండి, ఇక్కడ ఫెన్స్ మన మన ఫెన్స్ ఉంటుంది, అక్కడ వాడి ఫెన్స్ ఉంటుంది, మధ్యలో కొంచెం గ్యాప్ ఉంటుంది. ఈ ఇటుపక్క మన వాళ్ళు ఉంటారు, అటుపక్క అవతల వాళ్ళు నిఘా కాస్తుంటారు. సో అది క్లియర్ కట్, ఎవడన్నా ఇటు వస్తే మనం వేసేస్తాం. అలాగే మన వాళ్ళు అటు వెళ్తే వాడు వాడు పడేసి ఉంటాడు. అంటే పొరపాటున మన వాళ్ళు ఎందుకు వస్తారు, వాళ్ళు టెర్రరిజం కోసం వస్తారు. మన వాళ్ళు పొరపాటున ఎవడైనా పొరపాటున వెళ్ళడం కాదు, ఫెన్సింగ్ కదా, అవును, ఎక్కడైనా చిన్న గ్యాప్ ఉన్న వెళ్ళినా కూడా ప్రమాదమే, అది క్లియర్ కట్. కానీ చైనాతో బార్డర్ ఎలా ఉందండి, ఇప్పటికీ తేలదు. వాడు తేల్ చేస్తాడు, చైనా వాడు తేల్తాడు. ఎందుకంటే వాడు తేలితే వాడికి ఇబ్బంది, వాడు ముందు రావడం కాదు, అంతా ఇండియా అంతా నాదే అంటాడు, మెల్లిమెల్లిగా వచ్చి ఆఖరి ఢిల్లీ దాకా వచ్చి నాదే అంటాడు. అది ఆ చైనా వాడి బుద్ధి అలాంటిది. సో టూ థౌజండ్ ఫోర్టీన్ ముందు సలామీ స్లైసింగ్ చేసుకుంటూ ఉండేవాడు. ఆ తర్వాత ఇల్లు ఉండేవాడు అక్కడ. పోనీ ఒక ఇల్లు విలేజెస్ ఉన్నాయనుకోండి బార్డర్లో, ఓ ఈ విలేజ్ మాది అని చెప్పుకోవచ్చు మనం. అవి కూడా లేదు, అంత ఖాళీ ఖాళీ స్పేస్. సో ఈ ఇది పరిస్థితి అక్కడ. దాంతో అందుకే నెహ్రూ గారు అన్నాడు, దాంట్లో బోడిగుండ్లా ఉంటుంది, దాంట్లో ఏం లేదు, అది మనకి ఎందుకు అన్నాడు. వాళ్ళు అక్షయ్ చిన్ ఆక్యుపై చేశారు. సో అప్పుడు అప్పుడు ఎవడో పాపం మినిస్టర్ అన్నట్టు, నీ నీ గుండు కూడా నీ బుర్ర మీద కూడా బొచ్చు లేదు, అది కూడా వేస్ట్ అయింది. అది నిజమే, అడిగి బొచ్చు లేదు బుర్ర లేదు.
సరే, ఇప్పుడు ఆ నోమాడిక్ గొర్రెల కాపరులు చంపాంగ్ జాతికి చెందిన వాళ్ళు మొన్న ఈ మధ్య చైనా వాళ్ళని, చైనా ఆర్మీని ఆపి వెనక్కి పంపించారు. ఆ టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత ఇప్పుడు కట్టేసుకోమని చెప్పారు కదా మన మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ వాళ్ళు ఏం చెప్పారు, మీరు తిరగకండి, ఇంట్లోనే గొర్రెలు పెట్టుకోండి అని చెప్పేసి ఆదేశించాడు. పాపం ఇంటి వాళ్ళు వెళ్ళడం మానేశారు. తర్వాత ఈ మధ్య కాలంలో మన వాళ్ళు మన సోల్జర్స్ గట్టిగా ఆడడంతో చైనా వాళ్ళు రావడం మానేశారు, తగ్గించారు తగ్గించారు భయపడతారు. అదే గాల్వాన్ ఇన్సిడెంట్ అయ్యాక ఇంక భయపడే రావడం మానేశారు. దాంతో మళ్ళీ మన వాళ్ళు ఆదేశం ఇచ్చారు, మీరు వెళ్ళొచ్చు ఫ్రీగా హ్యాపీగా మేపుకోండి మీ మీ గొర్రెలు అని చెప్పి మన సోల్జర్స్ చెప్పారు. తర్వాత మీకు మేము దన్నుంటాం, మేము ఎప్పుడైనా పిలిస్తే మేము వస్తామని చెప్పారు. అది అలా ఉన్నారు. అప్పుడు వీళ్ళు ధైర్యంగా వెళ్ళారు, వెళ్ళి మేపుకుంటూ ఉంటున్నారు ఈ మధ్య చాలా చాలా నాడు బట్టి ఈ టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఫిఫ్టీన్ సిక్స్టీన్ నుంచి కూడా వీళ్ళు గొర్రెల్ని మేపుకుంటూనే ఉన్నారు. ఇలా ఉండగా ఈ మధ్యకాలంలో వీళ్ళు కొంచెం ముందుకు వెళ్ళిపోయి ఉంటారు. అక్కడ చెప్పాం కదా మీకు బార్డర్ కరెక్ట్గా ఇది మాది మీది అని ఎవడికి లేదు. మనమేమో అక్కడ దాకా ఉందనుకుంటాం, వాడేమో ఇక్కడ దాకా ఉందనుకుంటాడు. సో ఆ మధ్యలో అది ఏది ఎవరికి ఎక్కడ దాకా ఉందో వాళ్ళు వాళ్ళు తేల్చరు, తేల్చనివ్వరు. తేల్చి బాబు ఫెన్సింగ్ కట్టేసుకుందాం అని మన వాళ్ళు ఎన్నాళ్ళు అన్నా లేదు, వాడు ఒప్పుకోడు. ఎందుకంటే వాడు వాడి ఆశ అంతా అంతా నాదే అంటాడు, లడఖ్ అంతా నాదే అంటాడు, అస్సాం అంతా నాదే అంటాడు. సరే, ఈ ఇలా ఉండగా ఇప్పుడు పాపం మన మన వాళ్ళు గొర్రెలు కాచుకుంటూ కొంచెం ముందుకు వెళ్ళిపోయి ఉంటారు. ముందుకు వెళ్ళిపోతే వాళ్ళు సోల్జర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఆపారు చైనా వాళ్ళు. ఆపితే వీళ్ళు మరి ఎంత మాదేనా మాదే అంటే అప్పుడు ఘర్షణ జరిగింది. ఆ ఘర్షణలో మేము చెప్పాను కదా, మన వాళ్ళు వాళ్ళని తోశారు. తోస్తే వాళ్ళు ఇంకా రీఎన్ఫోర్స్మెంట్ తెచ్చే లోపు మన ఇండియన్ ఆర్మీకి కూడా కబురు వెళ్ళింది. ఇండియన్ ఆర్మీ వచ్చేసరికి వీళ్ళు భయపడిపోయి వాళ్ళు తోక ముడిచి పారిపోయారు. ఇదండి చైనీస్ ఆర్మీ తాలూకు సత్తా. గొర్రెలు కాచేవాడు కూడా ఆఖరికి కొడేస్తాడు. అంటే మొగుడు కొడితే మాధవ కులం వాడు కొట్టాడని ఒక సామెత ఉంది. ఒక పాపం ఒక గృహిణిని మొగుడు కొడుతుండేట, దాంతో అడుక్కునేవాడు వచ్చేవాట, వాడికి లో లోకు అయిపోయింది. వాడు కొంచెం వీడు లేటుగా భిక్ష వేసేసరికి వాడు కూడా రెండు రెండు కొట్టాడు. అలా ఉంటుంది. మొగుడు కొడితే మాధవ కులం వాడు కొట్టాడు. మన వాళ్ళు ఇండియన్ ఆర్మీ దెబ్బలు తిని వాడు పిరికాడు అయిపోయి ఉంటే ఇప్పుడు ఎవడు కొడితే వాడిని జల కొట్టేలా ఉన్నారు చైనా వాడిని. వాడు వాడు జాగ్రత్తగా ఉండకపోతే రేపు మిగతా ఎవడో తైవాన్, హాంకాంగ్, హాంకాంగ్ వాళ్ళు వాడి చేతిలో ఉంది, వాళ్ళు కూడా జల్ల కొట్టచ్చు. ఇదండి చైనా వాళ్ళ ప్రతాపం. జై శ్రీరామ్, హర్ హర్ మహాదేవ్.